ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఏప్రిల్ 28వ తేదీ నుండి మే 4వ తేదీ వరకు గల వారఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారికి ఈ వారం రాహు రెండో ఇంట్లో ఉండడం వల్ల పెద్దగా ఆలోచించకుండా డబ్బు ఖర్చు చేస్తారు. ఈ వారం చాలా డబ్బు అవసరం కావచ్చు. కాబట్టి ఈ సమయంలో మీరు జీవితంలో డబ్బు యొక్క ప్రాముఖ్యతని అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మీ ఖర్చుని అదుపులో ఉంచుకొని బాధ్యతాయుతమైన వ్యక్తిలా వ్యవహరించండి. అలాగే ఈ వారం మీరు మీ కుటుంబంతో కలిసి ఆనందించవచ్చు. ఎందుకంటే కొత్త వాహనం ఆనందం కలిగిస్తుంది. దీంతో పాటు మీ కుటుంబంలో వివాహ వయస్సు సభ్యులు ఉన్నట్లయితే వారి వివాహం ఫిక్స్ చేయబడుతుంది మరియు మీరు వివిధ రకాల వంటకాల్ని ఆనందిస్తారు. అయినప్పటికీ మీరు కుటుంబ కార్యక్రమాల్లో హృదయపూర్వకంగా పాల్గొనాల్సి ఉంటుంది. ఇది మీ కుటుంబం మరియు బంధువుల పట్ల మీ గౌరవాన్ని పెంచుతుంది. ఇంకా పరిస్థితులు మనకు అనుకూలంగా పనిచేయడం ఎల్లప్పుడూ అవసరం లేదు మరియు ఈ వారం మీరు కూడా అలాగే భావిస్తారు. అలాగే ఈ వారంలో మీ ప్రతి వ్యూహం మరియు ప్రణాళిక పనికిరానివిగా కనిపిస్తాయి. ముఖ్యంగా మీరు దీని ద్వారా మిమ్మల్ని మీరు ప్రేరేపించలేరు. మీ వారపు జాతకం ప్రకారం ఈ వారం మీ రాశి విద్యార్థులకి చాలా అనుకూలమైన ఫలితాల్ని తెస్తుంది. అయినప్పటికీ మధ్యలో చాలా సందర్భాలు ఉన్నాయి. వారు తమ చదువులో మంచి మార్కులు సాధించగలుగుతారు. తక్కువ కష్టపడి కూడా వారు ఈ సమయంలో వారి చదువుపై దృష్టి పెడతారు మరియు తద్వారా మీరు చదువు సాకుతో ముందుకు సాగుతారు. ఇంకా జీవితానికి నిజమైన మూలధనం ఒత్తిడిని దాటివేయడం మరియు చుట్టుపక్కల వ్యక్తులతో జీవితాన్ని ఆస్వాదించడం అని ఈ వారం మీరు అర్థం చేసుకుంటారు. అలాగే మీరు ఈ వారం మీ జీవితంలో ఈ విషయాన్ని స్వీకరిస్తారు. దీని కారణంగా ఇంట్లో మరియు మీ కార్యాలయాల్లో మెరుగైన వాతావరణం మరియు ఆరోగ్యాన్ని పొందడం కోసం మీరు మనసును రిలాక్స్ గా ఉంచడానికి మీరు చాలా జోకులు వేస్తారు. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే శనివారం నాడు అనారోగ్యంతో ఉన్న వారికి అన్నదానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 28, 3 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.